గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే శుభదినం, అంటే ఒక గొప్ప దినంగా మేము చాలా సంతోషంగా పడుతున్నాం. కారణం ఏంటంటే మా కుటీరానికి ఇద్దరు యోగులు వచ్చారు. వాళ్ళు కొమరవెల్లి దగ్గర ఆశ్రమం ఉంటుంది. అచల పరిపూర్ణము అమ్మగారు, బాలమణి అమ్మగారు ఆమె పేరు. వందల మంది శిష్యులు కూడా ఉన్నారు. ఆమె ఆశ్రమం నడిపిస్తుంది. ఆ ఆశ్రమంలో కూడా చాలామంది కొంతమంది ఎవరు వచ్చిన వాళ్ళకు అన్నదానాలు కానీ సంవత్సరానికి అలా జరుగుతూ ఉంటుంది. చాలా చక్కగా ఆమె ఇక్కడ పోతూ పోతూ మౌనస్వామిని దర్శించుకుందామనే ఆలోచనతోటి అలా కలుసుకొని పోదామని ఆ గురువుగారు, కొత్త గురువు గారు కూడా వచ్చారు. ఆ గురువుగారు కూడా చాలా చక్కగా సన్యాసి వేషంలో ఉన్నారు. ఆయనను చూస్తుంటే కూడా చాలా తపస్విలా కనబడు. చిన్నప్పటి నుండి కూడా అందులోనే ఉండి రాణిస్తూ ఇంకా గతంలో కూడా స్వామి వారు అన్నీ చేసుకొని రాజకీయంలో ఉండి కొన్ని రోజులు అనుభవించి ఇంకా ఎన్నెన్నో చేశారు. అక్కడ చేసినప్పుడు కూడా ఆ స్వామికి అక్కడ సుఖము కనపడటం లేదు. సుఖము దుఃఖము రెండు ఉన్నాయి కానీ ఆనందం తెలియటం లేదు. ఆనందం అంటే ఏంది అని తెలుసుకొని గురువుల దగ్గర చాలామంది అధ్యయనం చేసి అలా వెళ్తూ వెళ్తూ ఇప్పుడు ఆయన సన్యాసిగా మారిండు. ఇంకా తనకంటూ ఏమీ లేదు ప్రపంచంలో చేసుకోవటానికి, తనలో తాను ఉంటున్నాడు. అంత పరిస్థితి, అంత గొప్ప మహానుభావుడు మా ఇంటికి రావటం జరిగింది. కనుక చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇప్పుడు మన అచల పరిపూర్ణ బాలమణమ్మ గారు కొన్ని ఆయన అనుభ అనుభవించినటువంటి స్థితి లక్షణాలు, ఆమె చేసినటువంటి తపస్సు, ఆమె కొంత ప్రజలకు చెప్పాలని కోరినాను. ఇప్పుడు అమ్మవారు కూడా బాలమణమ్మ గారు ఇప్పుడు మనకు ఆమె అమృతవాక్యాలు, ఆ అమ్మగారి యొక్క అనుభవాలు ఇప్పుడు చెప్తూ ఉంటుంది. మనం ఆలకిస్తే బాగుంటుంది. అమ్మగారు ఇప్పుడు చెప్తుంది, మనము విందాం. గురుభ్యో నమః.
జై.
ఈరోజు మాకు ఒక ఆనందకరం ఉంది మా కుటీరానికి రావటము గురువులుగా. బాలమణమ్మ గారు అచల పరిపూర్ణ సాంప్రదాయంలో ఎంతో జీవితం పరంగా పెట్టి దాంట్లోనే రాణిస్తూ వందల మంది శిష్యులు కూడా అమ్మవారికి ఉన్నారు. ఇక్కడ కొమరవెల్లి దగ్గర ఒక ఆశ్రమం కూడా ఉంది. ఎవరు వచ్చినా నిత్యాన్నదానంగా కానీ సంవత్సరానికి రెండు మూడు సార్లు పెద్ద పెద్ద ఫంక్షన్లు, నెలకోసారి భజనలు అలా చేస్తూ ఉంటుంది. శిష్యు శిష్యులు కూడా చాలామంది ఆ, గొప్ప గొప్పగా రాణిస్తున్నారు.
గురువారం గురువారం గురువారం
ఆ, అట్లనే మన బాలమ్మ గారి యొక్క అనుభవాలు కొంత ప్రజలకు చెప్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అమ్మవారిని అడగ అ- అడగటం జరుగుతుంది. అమ్మవారు మీ యొక్క సందేశాన్ని ప్రజలకు తెలియపరచండి అమ్మవారు.
జై బోలో సద్గురు ప్రభు మహారాజ్ కి.
జై.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సగుణ నిర్గుణాతీతం సత్యబోధోపదేశికం మంతెన నరసయార్యం సుదేష్ణం సూర్య ఋషిగోత్రం సదానందం గురుం భజే. అస్మద్గురో సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యాంతం వందే గురు పరంపరం. మరి బృహద్వాసిష్ట సిద్ధాంతం శ్రీ శ్రీ శివరామ దీక్షిత అచల ఋషి సాంప్రదాయము. అయితే ఇది సర్వమత సమ్మతమైనటువంటిది.
అవును.
ఎందుకంటే ఇది మతం అనేటువంటిది కాదు.
ఆ,
మతం అంటే మత మళ్ళీ వేరే వేరే పేర్లు ఉంటాయి. అయితే ఇది మానవోపాధికి మొత్తం మొత్తం మీద సకల మానవోపాధిపై ప్రపంచం మీద ఎంత మా మానవ జాతి ఉందో అందరికీ కూడా భగవంతుని చేరాలి అనేటువంటి ఒక అభిలాష తోటి మన పెద్దలు కనిపెట్టి దానికి బృహద్ వాసిష్టమని అన్నిటికంటే గొప్పనైనటువంటిదని దానికి ఎందుకు వచ్చింది అని అంటే జనన మరణ ప్రవాహాన్ని ఇంకింపజేసేటువంటి యొక్క శక్తి, అటువంటి యొక్క తత్వాన్ని మన గురువులు మనకు అందరికీ బోధ చేస్తుర్రు.
అందరికి. అవును. సాంప్రదాయం. ఉమ్.
అంటే సత్యం ఇదివరదాకా మన స్వామీజీ అన్నాడు, సత్యాన్నే చెప్పాలి గురువులు అని అన్నట్టుగా ఇక్కడ సత్యమే చెప్తాం చెప్తుండ్రు మనకు పెద్దలు కూడా మనకు చూపిస్తుర్రు ఆ మార్గాన్ని. కాకపోతే ఏంటంటే సత్యం జన విరోధం అని అన్నట్టుగా కొందరికి ఇలా చిత్రకథలు లేవు, చిత్ర పూజలు లేవు అనేటువంటి ఒక భావంతో కూడా కొందరు ఆ విధంగా అంటే దీని రహస్యం తెలియక వాళ్ళకు కూడా తప్పు కాదు.
అవును.
ఇంకా కొంచెం వెనకాడుగు అజ్ఞాన దశలో ఉన్నటువంటి వాళ్లకు, బాహ్య ప్రపంచ దృష్టి ఉన్నటువంటి వాళ్లకు ఈ బోధ కొంచెం అంటుపట్టది తొందరగా.
అవును.
లాస్ట్కి ఏ మతమైనా ఇవ్వలైనా అందరు చేరవలసిన గమ్యం ఒకటే ఉన్నది. వాస్తవానికి ఎన్ని రూ ఎన్ని విధాల పూజలు చేసినా, ఎన్ని విధాల వ్రతాలు చేసినా, ఎన్ని విధాల ధ్యానాలు చేసినా అన్నీ కూడా ఒకటే హైదరాబాద్కు చేరినట్టుగా, అన్ని తొవ్వలన్నీ కలిసి హైదరాబాద్కు చేరినట్టుగా అన్నీ లాస్ట్కి అవే మళ్ళా. కాకపోతే నా మతం ఇది, నీ మతం ఇది అని కొట్లాడడం కాకుండా మనం అసలు నేను ఎవరు, నేను ఎక్కడి నుంచి వచ్చినా, నా నిజ స్థితి ఏంది, మరి నేను మళ్ళీ దీనికి ఒక చావు అనేది ఉంది, చా చచ్చిపోయినప్పుడు మరి నేను ఎక్కడ ఉంటున్నా, ఏం సంగతి అనేటువంటి ఒక భావన, భయము, ఆందోళన ఎవరికైతే దీనికి మందు అంటే ఈ భవరోగం అనేది నాకు ఉన్నది అనేటువంటి ఒక వాళ్ళకు మాత్రమే ఈ బోధ అచల సాంప్రదాయం కానీ ఏ సాంప్రదాయం కానీ గురువు దగ్గరకు పోయి వాళ్ళు గురు సేవ నిత్యం నాలుగు శుశ్రూషలు చేసి గురువాక్యానికి కట్టుబడి గురువు మీద ఎంతో ప్రేమతోటి మా దాని యొక్క రహస్యాన్ని కనుక్కుంటారు.
అవును.
ఇక ఇది లేక కోరికలతోటి వచ్చిన వాళ్ళు ఉంటారు కొందరు. నాకు కొడుకు పుట్టాలనో, లేకపోతే నాకు ఇన్ని వడ్లు వండాలనో, లేకపోతే ఇంత డబ్బు రావాలనో, నా స్థలం రావాలనో, ఎన్నో ఎన్నో రకరకాల కోరిక.
అవును.
ఆ కోరిక ఒకవేళ కొనసాగుతేనేమో ఆ బాలమనమ్మ మంచిదంటారు, ఒకవేళ కొనసాగకపోతే ఏ అమ్మ దగ్గరికి పోతే పని కాలేదంటారు.
అవును.
ఇవన్నీ ఒకరు అవుతాయి, ఒకరు పోతాయి, వచ్చిపోయేటివి. కానీ మనకు కావాల్సింది ఒకటే, ఏంది? భగవంతుని చేరుకోవాలి.
అవును.
మానవోపాధికి కావాల్సింది భగవంతుని. భగవంతుని చేరుకోవాలి అని అంటే ఈ మధ్యలో ఇప్పుడు ఏమొచ్చింది? మాయ. మాయ తెర అనేది ఒకటి అడ్డొచ్చి నాది నాకు నేను అని భావన కల్పించి ఈ సృష్టి లోపలనే మనము ఇదే సంపదను చూసుకొని ఆనందపడుతూ ఇక్కడనే మనం చిక్కుకొని పోవడం జరుగుతుంది.
అవును.
జరిగి పునరపి జననం, పునరపి మరణం, మళ్ళీ మళ్ళీ చచ్చుతూ పుట్లు, మళ్ళీ తల్లి గర్భంలోకి రావడము, మళ్ళీ కాలచక్రం లోపల తిరగడం ఇదే జరుగుతుంది అనమాట.
అవును.
అందుకొరకు మనకు భాగవత కృష్ణయ్య గారు ఒక కందార్థం రాసిండు. ఓరులోరులు నేను నేనని యోరులను తన నిన్నడెరగకున్న బయలులో అరుదెంచి తనను తాగని పరులని గాని లెస్స నేను పరులాని అనుచు ఎరిగే ఎరుక బయలుండగనుచు నిరతాము తానెందు నిల్వకుండుటకునై విరచిస్తే దీన్ని ఎరక విననా నిల్వదు నేను అని అన్నాడు. అయితే ఎట్లా చూస్తూనే ఎరుక పారిపోవునరా అన్నారు. ఎట్లా పారిపోతుంది అసలు చూస్తూనే అని కొందరిది కూడా ఉన్నది. అయితే దీనికి పుట్టుకతోటి వచ్చినటువంటి యొక్క లక్షణం ఏది? మానవోపాధికి భగవంతుని చేరాలి అనేటువంటి ఒక సర్వశక్తులను మనకు భగవంతుడు పెట్టే పంపించిండు. నువ్వు ఈ రూట్లో వస్తే నువ్వు వస్తావు బిడ్డ మళ్ళీ నా దగ్గర, కానీ మనకు ఆ ఇరుకులన్నీ కూడా పెట్టి మనల్ని పంపించిండు.
అవును.
దీనికి పెద్దగా కూడా అవసరం లేదు. శ్రద్ధ, వినయము, గురువు గురు మాటకు కట్టుబడి గురు సేవకు కట్టుబడి ఉంటే ఆ జ్ఞానోదయం ఆ పోయేటువంటి ఒక రూటు ఆయన్నే చూపిస్తాడు, ఆయన్నే తోలుకొని పోతాడు. వాస్తవానికి ఇది ఇది సత్యం అని అని చెప్తే దానికి జన జన విరోధం అవుతుంది కదా.
అవును. అవును.
ఎట్లా అంటే ఇప్పుడు కోడి ఉన్నది, నాలుగు గంటలకు లేచి కూస్తుంది అది.
అవును. అవును.
మరి అది ఏ విద్యలు నేర్చి నాలుగు గంటల టైంను దొరకబట్టుకుంది? పుట్టుకతోటే వచ్చింది కదా.
అవును.
సీమ ఉన్నది, దానికి దివ్య జ్ఞానం ఉన్నది. నువ్వు ఎక్కడనన్నా కట్టిపెట్టు, ఎంత దూరం అన్నా కట్టిపెట్టు, ఆడికి ఆడికి పోతుంది అది కంపల్సరీ. నువ్వు పన్నెండు ముళ్ళు వేసినా కానీ అందులో పోయి తీసుకొని వస్తుంది. అంటే దానికి ఆ దివ్య జ్ఞానం ఎవరు ఇచ్చిర్రు? సృష్టి నిర్ణయం లోపలనే జరిగింది, సహజంగానే వచ్చింది కదా.
సహజంగా వచ్చిందండి. అవును.
అట్లా సీమకు దివ్య జ్ఞానము, కోడికి కాలజ్ఞానము, కుక్కకు బ్రహ్మజ్ఞానము, చ చకోర పక్షికి చంద్రకిరణం యందు ప్రీతి, చాతకి పక్షికి మేఘ జలం యందు ప్రీతి, మళ్ళీ ఇంకా హంసకు పాలు నీళ్లు వేరు చేయటువంటి శక్తి, తాబేలుకు సంకల్ప సిద్ధి, చేపకు దృష్టి సిద్ధి, ఇవన్నీ కూడా సృష్టి లోపలనే నిర్ణయమై సహజంగా వచ్చినటువంటి యొక్క అలవాట్లు.
అవును. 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 ఇది కెపాసిటీ సహజంగా వచ్చినాయి. అవును. అవును.
ఇవన్నీ శక్తులు శక్తులు అనుకో.
అవును. బాయ్.
అయితే అట్లా మానవోపాధికి కూడా ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకొని నీ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకొని ఇది కాదా అనేటువంటి ఒక భగవంతుడు మనకు, అది మన గురువు మనకు చూపిస్తాడు. ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా ఎప్పుడైతే చూపిస్తాడో వానికి పట్టుకునేటువంటి ఒక జ్ఞానం ఉంటే దానికి సాధన అవసరం లేదు. ఒకవేళ జ్ఞానం లేదు, ఇంకా కొన్ని ఎన్నో జన్మలు ఎత్తేది ఉంది వాడు, ఎందుకంటే సంచితం బాగున్నాయి, సంచులు నిండా నిండి నిబిడీకృతమై ఉన్నాయి.
అవును.
అటువంటి వానికి తొందరగా మా మైండ్కి ఎక్కది.
అవును.
ఎక్కకపోయారు వాడు ఏం చేయాలి? అటువంటి వాళ్ళకు ఇక సాధన అవసరం. సాధన కొంచెం చేయాల్సి వస్తుంది. జిత్య జపమా ధ్యానమా ఏదో ఒకటి చేయాలి. చేస్తుంటేనే బాండవ శుద్ధి అవుతుంటుంది.
అంతే కదా.
బాండవ శుద్ధి అవుతుంటే జ్ఞానోదయం, బా బాండవ కదా తోమినా కొద్దిగా తెల్లగైనట్టుగా జ్ఞానోదయం అయినప్పుడు అప్పుడు ఇముడుతుంది. కాకపోతే ఈ జన్మ కాకపోవచ్చు, మళ్ళీ రెండో జన్మ కావచ్చు, మళ్ళీ మూడో జన్మ కావచ్చు.
అది.
కానీ అందుకునేటువంటి వాళ్ళు శ్రద్ధ, వినయం, సకల జాగ్రత్తలన్నీ సద్గురుని కృప దగ్గర మనం కృప కనుక పాత్రులం అయితే ఈ జన్మల్ని అయిపోతాయి.
ఓకే.
అయితే ఇంత దగ్గరలో అయిపోయే జన్మలను మనం కోట్ల జన్మలను పెంచుతున్నాం. ఎందుకు? ఆశ, మమకారము, నాది, నాకు, నేను, నా వారు, నా పిల్లలు అని ఒక పరిధి గీసుకున్న కనుక మనకు ఆ విధంగా దూరం అయిపోతున్నాం.
ఇంకా దూరం అయిపోతున్నాం ఇంకా.
దూరం అయిపోయి మళ్ళీ అదే పునరపి జననం పునరపి మరణం పునరపి శైరే జఠరేశేనం ఏ సంసారే బహుదుస్తారే కృపాయ పారే పాయి మురారే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
ఆ,
ఇది మన ఆదిశంకరాచార్యుల వారు రాసినటువంటిది.
ఆ, చక్కగా చెప్పాడు అది. ఆ,
అట్లా ఆ విధంగా మనం కాకుండా మనము మరి ఆ యొక్క సద్గురువులను ఆశ్రయించి సద్గురువులను ఆశ్రయించి మనము ఉన్నది ఉన్నట్టుగా లేనిది లేనట్టుగా తెలుసుకొని ఆ భగవంతుని లోపల మనము చేరిపోవాలి.
ఆ,
చేరిపోయే ఉన్నాం కానీ మనకు తెలియదు దీని యొక్క రహస్యం. ఆ దా రహస్యం ఎట్లా మనం ఉన్నాం అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకొని మనము కడతేరాలి అనేటువంటి ఒక భావన. లేకపోతే మనం ఎన్ని చెప్పినా కానీ వాళ్ళకు ఆ జ్ఞానోదయం కరెక్ట్ లేక పూర్వజన్మ సుకృతం విననీయకపోతే అప్పుడు మనం ఏం చేయలేమని చెప్పే వినవాలనని కనవాలనని మనసందున కోరిక కలుగు మనుజులే వినుడే అన్నాడు.
అవును.
మీకు కోరిక ఉంటేనే వినురు బిడ్డ, లేకపోతే అవసరం లేదు. తినుమంటే పులి వల్ల లోకులన వింటి, పులి ముంగట పరమాన్నం పెడితే అది తినది, అట్లా అయిపోతుంది బిడ్డ.
అవును.
నేను బలవంతంగా ఇనుమనంటే తినుమంటే పులి వల్ల ధనలోకులన వింటి. కనుకనే వినాలని అన్న నోరాడదు. అందుకే నాకు వినూరు బిడ్డ వినూరు బిడ్డ అని నేను చెప్పేది అవసరం లేదు. కానీ మీరు చ మీ మీ లోపలనే ఆ యొక్క ఆశ కలగాలి, నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చినా అనేటువంటి ఒక ఆశ కలిగి మనం గురువులను వెతుక్కొని గురువుల దగ్గర పోయి సేవ చేసి మనము దాని యొక్క రహస్యాన్ని తెలుసుకొని మనం భగవంతుని తత్వాన్ని అందుకోవాలని చెప్పి అభిలాషిస్తూ అందరికీ కూడా మరి నా యొక్క ద్వాదశి నమస్కారాలు అందజేస్తూ మరి ఇంత అవకాశం ఇచ్చినందుకు మన సంజీవరెడ్డి సంజీవ రెడ్డి మహాత్మునికి మరియు మౌనస్వామి గారికి నా యొక్క ద్వాదశి నమస్కారాలు. మరి దుర్గమ్మ గారికి మరియు మురళి గారికి అందరికీ కూడా నా యొక్క ద్వాదశి నమస్కారాలు అర్పిస్తూ నేను ఇంతటితో దీన్ని ముగిస్తాను.
చాలా సంతోషం.
జై బోలో సద్గురు ప్రభు మహారాజ్ కి.
జై. కట్ చేసి.